హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఫిబ్రవరి 9వ తేదీన రాబోతున్న Amavasya సామాన్యమైంది కాదు. ఈ రెండు వస్తువులను తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే చాలు, మీ దరిద్రం మొత్తాన్ని కూడా ఈ Amavasya తొలగించేస్తుంది. కష్టాల సుడిగుండాల నుండి బయటపడే మార్గం మీకు తెలుస్తుంది. అయితే ఈ Amavasya తిథి నాడు మీరు ఇంటికి తెచ్చి పెట్టుకోవాల్సిన ఆ రెండు వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో సంపూర్తిగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఫిబ్రవరి 9వ తేదీన వస్తున్న ఈ Amavasya మాఘ మాసంలో వస్తున్న చొల్లంగి Amavasya. ఈ Amavasya పూర్వీకులకు అంకితం చేయబడింది. ఈ రోజున పితృదోషం నుండి తొలగించుకోవడానికి ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. పుష్యమాసంలోని కృష్ణపక్ష Amavasya తిథిని చొల్లంగి Amavasya లేదా మౌని Amavasya అంటారు. ఏడాది పొడవునా వచ్చే అమావాస్యల్లో చొల్లంగి అమావాస్యకు విశిష్ట ప్రాధాన్యత ఉంటుందని గ్రంథాలలో చెప్పడం జరిగింది. ఈ రోజున పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి తర్పణం, పిండదానాలు మొదలైన కార్యక్రమాలు చేసే సంప్రదాయం ఉంటుంది. అయితే ఈ చొల్లంగి Amavasya విశిష్టత ఏమిటో తెలుసుకుని వీడియోలోకి వెళ్దాము. ఈ రోజున పితృదోషం నుండి ఉపశమనం పొందుతారని నమ్మకము. అయితే ఈ నేపథ్యంలో ఈ రోజు చొల్లంగి Amavasya రోజున ఎలాంటి పనులు చేయాలో తెలుసుకుందాము. చొల్లంగి Amavasya తిథి నాడు నువ్వులతో చేసిన వస్తువులు దానం చేస్తే గనుక విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందట. ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్య ఫలితం పొందుతారని మత విశ్వాసము. ఈ రోజున పూర్వీకులు సంతుష్టులై ఇలా చేయడం ద్వారా తమ వారసులను ఆశీర్వదిస్తారు. చేపట్టిన పనులు ఆటంకాలు లేకుండా అన్ని పనులు పూర్తవుతాయి. ఈ Amavasya రోజున పూర్వీకుల వంశస్థులను కలవడానికి వస్తారని గరుడ పురాణంలో చెప్పడం జరిగింది. ఈ రోజు పవిత్ర నదిలో స్నానం చేయడం, దానాలు చేయడం, నైవేద్యాలు సమర్పించడం, ఉపవాసం ఉండడం పూర్వీకులను సంతుష్టులను చేస్తాయి. పిండిలో పంచదార కలిపి ఈ చొల్లంగి Amavasya రోజున చీమలకు ఆహారంగా అందిస్తే గనక పూర్వీకుల దోషాలు తొలగిపోవడమే కాకుండా వారి ఆశీస్సులతో మీ కోరిన కోర్కెలు నెరవేరుతాయి. ఈ రోజున తప్పనిసరిగా నల్ల నువ్వులు, లడ్డూలు, నువ్వుల నూనె, దుప్పటి, ఉసిరికాయలు, నల్లని వస్త్రాలు పేదవారికి దానంగా చేయండి. ఇలా చేస్తే పితృదోషం సమూలంగా తొలగిపోతుంది. ఈ రోజున మీ పూర్వీకులను స్మరించుకొని సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించాలి. రాగి పాత్రలో నల్ల నువ్వులు, ఎర్రటి పువ్వులను నీటిలో కలిపి ఈ నీటితో సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించండి. అలాగే ఈ రోజున రావి చెట్టుకు తెల్లటి మిఠాయిలను సమర్పించి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణ చేయండి. ఇలా చేస్తే పూర్వీకుల ఆశీస్సులు మీకు మెండుగా లభిస్తాయి.
అలాగే ఈ రోజున ఇంటి దక్షిణ దిశలో తెల్లటి గుడ్డపై నల్ల నువ్వులు ఉంచి దానిపై ఇత్తడి లేదా రాగిపై పిత్ర యంత్రాన్ని అమర్చండి. దీని తరువాత కుడివైపున పూర్వీకులకు నువ్వుల నూనె దీపం వెలిగించాలి. మధ్యలో నీటితో నింపిన స్టీల్ పాత్రను ఉంచండి. దానిపైన స్టీల్ ప్లేట్ మీద నువ్వుల గింజల రొట్టె ఉంచండి. ఇప్పుడు దాని మీద తులసి ఆకులు పెట్టండి. తెల్లటి పుష్పాన్ని సమర్పించి చందనంతో తిలకం దిద్దండి. ఈ రోటీని 4 భాగాలుగా చేసి ఒక ముక్కను కుక్కకు, రెండవ ముక్కని ఆవుకి, మూడవ ముక్కను కాకికి, నాలుగవ ముక్కను రావి చెట్టు కింద ఉంచాలి. ఈ సమయంలో మీరు మౌనంగా ఉండాలి. ఇలా చేయడం ద్వారా పితృదోషం నుండి సమూలంగా బయటపడతారట. ఈ యొక్క Amavasya చొల్లంగి Amavasya పితరులకు అంకితం కాబడిన Amavasya. మనకి ఇలా పితృదోషాలు ఉంటే గనక సమస్యల సుడిగుండాలు అధికమైపోతాయి తప్ప అస్సలు తగ్గవు. కావున మీరు సమస్యల్లో ఉంటే గనక ఖచ్చితంగా పితృదోషం ఉన్నట్లే. ఈ రోజున ఇలా చేసి తీరాల్సిందే. ఇది శాస్త్రమే చెప్తున్నమాట. ఇంతటి మహత్తరమైనటువంటి ఈ తిథి నాడు మీరు పితృదోషాన్ని తొలగించుకుంటే గనక మీ జీవితంలో ఉన్నత స్థితిని ఈ రోజు నుంచే చూడవచ్చును. అయితే ఇంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ యొక్క Amavasya నాడు మీరు చేయవలసిన ఇంకొక పని ఏమిటంటే గనక ఈ రెండు వస్తువులు ఇంటికి తెచ్చి పెట్టుకోవాలి. ఇలా తెచ్చి పెట్టుకుంటే లక్ష్మీదేవి మీ ఇంటికి నడుచుకుంటూ వస్తుంది. ఆ యొక్క వస్తువులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. అయితే మొదటి వస్తువు ఏమిటంటే గనక కలబంద. కలబంద మొక్క ఏ ఇంటిలో అయితే ఉంటుందో ఆ ఇంటిలో 33 కోట్ల దేవతలు కొలువు తీరి ఉంటారట. కలబంద ఆకులో లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటుందని పండితులు చెప్తున్నారు. భూమి మీద లభించే మొక్కలలో కలబంద మొక్క మంచి ఔషధ మొక్క. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. కావున ఈ Amavasya తిథి నాడు కలబంద మొక్కను ఒకదాన్ని తీసుకుని వచ్చి ఇంటి ముందు పెరట్లో నాటుకున్నా సరిపోతుంది, లేకపోతే ఇంటి గుమ్మానికి తగిలించుకున్నా సరిపోతుంది. ఇలా చేస్తే గనక మనిషి జీవితంలో వచ్చే సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లోకి ఎటువంటి నరదిష్టి ప్రవేశించదు. కలబంద మొక్క ఇంట్లో ఉంటే గనక ఎటువంటి ప్రతికూల శక్తులకు అవకాశమే ఉండదు. కాబట్టి ఈ Amavasya తిథి నాడు కలబంద మొక్కను తెచ్చి ఇంటికి తగిలించుకున్నా లేదా ఇంటి ముందు పెంచుకున్నా కూడా మీ ఇబ్బందులకు చెక్ పెట్టవచ్చు. ఇక రెండవ వస్తువు ఏమిటంటే గనక బెల్లము. ఈ Amavasya తిథి నాడు అర కేజీ లేదా 1 కేజీ బెల్లాన్ని అయినా ఇంటికి తెచ్చుకోండి. బెల్లం ఇంటికి తెచ్చుకోవడం ద్వారా మనకి చాలా వరకు కూడా అనేక సమస్యలకు చెక్ పెట్టవచ్చు. బెల్లం దేవుళ్లకు నివేదించే పదార్థం, ఎంతో శక్తివంతమైనది. బెల్లంతో చేసే ఏ పరిహారం అయినా కూడా తప్పక ప్రతి ఫలితం వస్తుంది. లక్ష్మీదేవికి బెల్లంతో చేసే నైవేద్యం అంటే చాలా ఇష్టం. కావున ఈ రోజున 1 కేజీ బెల్లం లేదా అర కేజీ బెల్లాన్ని మీ స్తోమతకు తగ్గట్లుగా తెచ్చుకోండి. అయితే ఈ బెల్లాన్ని మీ ఇంట్లో వంటలో అయితే వాడవద్దు. ఖచ్చితంగా దేవుడు లేదా దేవతలకు చేసే నైవేద్యానికి మనం ఈ బెల్లాన్ని ఉపయోగించి నైవేద్యంగా పెట్టాలి. లేకపోతే ఈ బెల్లం తీసుకుని వెళ్లి దగ్గరలో గోశాల ఉంటే గనక గోమాత వద్దకు వెళ్లి మనం గోధుమ పిండి, బెల్లం లేదా ఇలా కలిపి తినిపించవచ్చు. ఇలా చేసినా కూడా సకల కోట్ల దేవతల యొక్క అనుగ్రహం మనకి సిద్ధిస్తోంది. ఈ అమావాస్య తిథి నాడు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే గనక చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ కష్టాల సుడిగుండాల నుంచి ఇట్టే బయటపడతారు. మనకి ఇలా పితృదోషాలు ఉంటే గనక సమస్యల సుడిగుండాలు అధికమైపోతాయి తప్ప అస్సలు తగ్గవు. కావున మీరు సమస్యల్లో ఉంటే గనక ఖచ్చితంగా పితృదోషం ఉన్నట్లే. సో ఫ్రెండ్స్, చూశారు కదా అమావాస్య తిథి, అందులోన మౌని అమావాస్య. ఈ రోజున మనం చేసే పరిహారానికి 1000 రెట్ల పుణ్య ఫలితం వస్తుందని శాస్త్రమే చెప్తుంది. నమ్మకంతో, విశ్వాసంతో మనం ఏ చిన్న పని చేసినా కూడా 1000 రెట్ల పుణ్య ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఈ రెండు వస్తువులలో మనం ఏదో ఒకటి కాదండి, రెండు వస్తువులను తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకోవడం ద్వారా దేవతా వృక్షమైన కలబంద అలాగే బెల్లము మనం ఈ చిన్న పని చేస్తే గనక ఫలితాలు ఆశించిన రీతిలో తప్పక కలుగుతాయి. పూర్వీకుల ఆశీర్వాదం కలుగుతుంది. ప్రకృతి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఆ భగవంతుని అనుగ్రహం కూడా మీ మీద ఎల్ల వేళలా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.